అందరికీ నమస్తే. నా పేరు శశి, ABVP ఇందూరు విభాగ్ కన్వీనర్. జూన్ 26వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల బంద్ పిలుపునిచ్చింది ABVP. ఎందుకంటే రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలని, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో ఫీజుల దోపిడీ నియంత్రించి ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని, ఒక పేద విద్యార్థి చదువుకునే విధంగా ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత లేకుండా చూడాలి. ఇంకా ఎంఈఓ, DO అధికారులను వెంటనే నియమించాలి. మెగా డిఎస్సి ద్వారా 24,000 టీచర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకంలో జరుగుతున్న అవకతవకలపై విచారణ జరిపి మధ్యాహ్న నాణ్యమైన భోజనాన్ని విద్యార్థులకు అందించాలి. ప్రభుత్వ పాఠశాలలో అటెండర్లను, స్పాంజర్లను నియమించాలి. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు ఈరోజు యూనిఫామ్స్, బుక్స్, పుస్తకాల పేరిట ఫీజులను దోపిడీ చేస్తూ ఉన్నారు. వీటిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. వీటి గుర్తింపును రద్దు చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ప్రైవేట్ పాఠశాలల్లో విద్యా హక్కు చట్టం ప్రకారం 5% సీట్లను పేద విద్యార్థులకు అందించాలని ABVP డిమాండ్ చేస్తుంది.